హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం సాజిద్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే వచ్చేటప్పుడు ఒక చెట్టు కూడా ఎత్తుకొని వచ్చినాడు. ఏమిట్రా ఈరోజు అంటే, స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉన్నింది ఈరోజు, నువ్వు రాలేదు అంటే నాకు తెలియదు, నాకు చెప్పలేదు, మెసేజ్ కూడా పెట్టలేదు. మా వాడి పేరు ఇంకా వాట్సాప్ గ్రూప్లోనే నా నెంబర్ యాడ్ చేయలేదన్నమాట, మిస్ అయిపోయినా. ఇంకా వచ్చేసి ఇంకా చెట్టు మాత్రం ఇచ్చినాడు. ఇది బాగా బతికించాలంటమ్మా, పెద్దది అయ్యాలంట సార్ చెప్పినాడు, కాపాడాలంట దీన్ని అంటే. మా వాడేమో ముందుగానే ఆల్రెడీ వానికి చాలా ఇష్టం చెట్లు బూడ్చడం పెంచడం అంటే, కొంచెం కాకపోయినా కొంచెమైనా వాడికి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను దాన్ని ప్రోత్సహిస్తాను అనమాట. ఇంకా కష్టపడి మొత్తానికైతే ప్లేస్ ఏమో సచివాలయం దగ్గర ప్లేస్ ఉంది కదా, రైతు భరోసా కేంద్రం దగ్గర అని చెప్పేసి ఈడ ఊడ్చిన ఎవరికి అడ్డం రాదులే, ఇంకా అడ్డం వస్తే వాళ్ళు పీకితే వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేమని చెప్పేసి గుంత అయితే తీసినాడు. వాడి చేతులు ఈరోజు అయితే బొబ్బలు వచ్చేస్తాయి. ఇంకా నేను మళ్ళీ ఇది మడకారు ఉంటే తీసుకొని రాపో అని వాళ్ళ పెద్దమ్మ చెప్పిందని తెచ్చినాడు. దాంతో కొంచెం తవ్వించిన, ఇంకా బాగా అయితే తీసినాడు. లోపల మాత్రం మెత్తటి మట్టే ఉంది, అంతా మట్టే. మధ్యలో కొంచెం సిమెంట్ ఇలా ఉంది, కొత్తగా బిల్డింగ్ కట్టి పనిచేసినది, అదంతా తీసింటే మట్టి వచ్చేసింది. ఇంక ఎలాగ చెట్టుకు కూడా మట్టి ఉంది కదా, లెవెల్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా చుట్టూ మళ్ళీ దాంట్లో మామిడికాయలు మొట్టెలు ఉంటే పెట్టినా. ఎందుకు మా ఇవి పెట్టినావు అన్నాడు వాడు. ఏమో లేరా, కాలాకాలానికి ఆ చెట్టు బతికితే దాంట్లో తేమ ఉంటే ఆ మొట్టెలు మొలకొచ్చాయి, వాన వచ్చినప్పుడు మామిడి చెట్లు బతుకుతాయి అంటే. మళ్ళీ అలాగే దారెమ్మడి వచ్చేటప్పుడు మామిడికాయ మొట్టెలు కూడా తీసుకొని ఆడంటే ఆడ ఇసిరేచాను, ఎందుకు మా అని అన్నాడు. ఎక్కడో చోట అవి మొలుస్తాయి లేరా, ఒకవేళ నా పది వేస్తే ఒకటైనా బతికి బట్టకడుతుంది, పెద్దది అవుతుంది, ఒకవేళ ఎవరైనా ఎత్తుకొని పోయి ఇంట్లో అయినా పూడ్చుకుంటారు కదా అని చెప్పిన మా వాడికి. సరే అయితే మనం రెండు పెడతాం, పెద్దవి అయ్యి మామిడికాయలు కాచాయి అని చెప్పినాడు వాడు. సరేలే అని చెప్పేసి ఇది మాత్రం వీడు నిద్రగా నేరు చెట్టు తెచ్చినాడు. పోనీలే నీడైనా ఉంటుంది కదా అని చెప్పేసి పెంచడానికైతే కంకణం కట్టుకున్నాడు మా వాడు. దీన్ని పెంచడం అంటే ఇప్పటికి వన్ వీక్ అయిపోయింది. ఆల్రెడీ దానికి నీళ్లు పోసి కంప వేసి ఏర్పాటు కూడా చేసి పెట్టినాడు. మేకలు తింటాయంట, తినవు ఆ చెట్టు ఏమి, కానీ మిస్టేక్ ఏదన్నా అయిపోతాయి అని చెప్పేసి అన్నీ ఏర్పాటు చేసినాడు అనమాట. చక్కగా నీళ్లు కూడా స్కూల్ నుంచి వచ్చానే పోస్తాడు, లేదంటే పొద్దున్నే కసువు పడేసేటప్పుడు పోస్తాడు, చూస్తూనే ఉంటాడు ఆ చెట్టుని. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట, వాడు ఒక బాధ్యత తీసుకున్నాడని. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వాలా మీరు. Thank you.
పరా మబ్బు అవుతుంది, పోదాంపా. పద్దన్ రేపు రేపు నాన్న అడిగి కొట్టించుకొని ఒక చెట్టు అడేయచ్చులే, కంపేచ్చే ఏం కాదు, ఇంకా పెరుగుతుంది.
కంప కంప యాదెత్తడు.
అదే ఆడ నాన్నని అడిగితే కొట్టించాడులేపా.